S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. పల్నాడు జిల్లా దాచేపల్లిలోని వెనకబడిన బాలుర వసతి గృహం నందు మైనర్ బాలుణ్ణి తోటి విద్యార్థులు కొడుతున్నటువంటి వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతుంది. ఈ ఘటనపై అధికారులు వెంటనే స్పందించి వారిని అదుపులోకి తీసుకోవాలని పలు విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
నమస్తే అండి, నా పేరు ఎం దీపిక. నేను ప్రభుత్వ బీసీ కళాశాల బాలుర వసతి గృహము దాచేపల్లి ఇన్ఛార్జి వార్డెన్ అండి. మా వసతి గృహంలో పిల్లలు ర్యాగింగ్ చేసుకున్నారని చెప్పి న్యూస్ పత్రిక పత్రికల ద్వారా వైరల్ వీడియో వైరల్ అయింది. కానీ అది ర్యాగింగ్ కాదండి, పిల్లల యొక్క వ్యక్తిగత సమస్య, ప్రేమ విషయం వలన వాళ్ళు కొట్టుకున్నారు. దీని ఈ విషయం గురించి మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసామండి. పిల్లలు మైనస్ అవటం మైనర్లు అవటం వలన వాళ్ళ యొక్క వ్యక్తిగత సమాచారం అనేది మేము మీ చెప్పలేకపోతున్నాము. ఆల్రెడీ మేము పోలీసు దృష్టికి తీసుకెళ్ళాము, కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు చర్య తీసుకుంటున్నారండి.